రియల్ గా గ్రాండ్ న్యూ ఐటమ్ కలెక్షన్ చూడండి. సురభి చందన గారు మ్యామ్ యాక్చువల్లీ సెలబ్రిటీ ఉన్నారు. సో ఆ మ్యామ్ గారిది ఇన్స్పైర్ స్పెషల్ కలెక్షన్ ఉందన్నమాట. చూడండి, ఈ విధంగా కలెక్షన్ ఉంటుంది. కస్టమర్స్ ని కూడా ఎంత సాటిస్ఫాక్షన్ చేస్తున్నారు. ఆ కస్టమర్ కూడా నన్ను చూపించబోతున్నారు, నేను వీడియో చేస్తున్నానని చూడండి. హాయ్ అండి, welcome back Ajmera fashion lehengas department లో ఉన్నామన్నమాట. చూడండి ఎంత గ్రాండ్ lehenga ఓపెన్ చేసి మరి కస్టమర్స్ కి మనం చూపించబోతున్నాం అనమాట. ఆ కస్టమర్ వాళ్ళ ఫ్యామిలీస్ కి వీడియో కాల్ చేసి మరి చూపిస్తున్నారు. చూడండి, 680 రూపీస్ నుంచి 32,000 రూపీస్ వరకు మన దగ్గర కలెక్షన్ దొరుకుతుంది లెహంగాస్ లో. సైడల్ lehenga అయినా bridal lehenga అయినా రెండు తిరిగా మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ దొరుకుతాయి. మనందరికీ తెలుసు, వెడ్డింగ్ వచ్చినా ఏదైనా ఫంక్షన్స్ వచ్చినా మెయిన్ మన పార్టీ వేర్ కి లుక్ వచ్చేది ఏంటంటే అది స్పెషల్ పార్టీ వేర్ లెహంగాసే. మన దగ్గర ఇక్కడ సైడల్ lehenga 680 రూపీస్ నుంచి అండ్ bridal lehenga 1200, సారీ నేను మర్చిపోయినా, 1200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందన్నమాట. రియల్ గా గ్రాండ్ న్యూ ఐటమ్ కలెక్షన్ చూడండి. సురభి చందన గారు మ్యామ్ యాక్చువల్లీ సెలబ్రిటీ ఉన్నారు. సో ఆ మ్యామ్ గారిది ఇన్స్పైర్ స్పెషల్ కలెక్షన్ ఉందన్నమాట. చూడండి, ఈ విధంగా కలెక్షన్ ఉంటుంది. కస్టమర్స్ ని కూడా ఎంత సాటిస్ఫాక్షన్ చేస్తున్నారు. ఆ కస్టమర్ కూడా నన్ను చూపించబోతున్నారు, నేను వీడియో చేస్తున్నానని చూడండి. బ్యూటిఫుల్ ఐటమ్ కలెక్షన్ అనమాట. గ్రీన్ పిస్తా కలర్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. అండ్ వన్ మోర్ అక్కడ కూడా చూడండి. ఓ మన కొంచెం మనం మాట్లాడుతున్నాం, వాళ్ళు మాట్లాడుతున్నారు, కొంచెం వయసు అనేది ఇక్కడ ఉంటుంది. సో this one collection చూడండి గైస్, ఈ విధంగా రియల్ మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో చాలా అందంగా డిజైనర్ కలెక్షన్ నేను మీకోసం తీసుకొని వచ్చాను. రియల్ జార్జెట్ మెటీరియల్లో విచ్ దీంట్లో తీసుకొని వచ్చానండి. కట్ వర్క్ బార్డర్ లో కూడా అందమైన ప్యాటర్న్ కలెక్షన్ అన్నమాట. సో ఇదే కాదండి, ఇలాంటిది గ్రాండ్ కలెక్షన్స్ కాదండి, నేను చాలా ఇంకా మోర్ మోడల్స్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో ఆ కలెక్షన్ కూడా చూడాలని అనుకుంటే వీడియోలో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా ఉండండి. కలెక్షన్స్ అయితే చాలా అదిరిపోయిందండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. సో ఎక్కువగా ప్రైజెస్ గురించి కూడా వరి కాకుండా వావ్ వావ్ జస్ట్ వావ్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తున్నారా, లెహంగాసే లెహంగాస్ ఉన్నాయి. bridal lehenga మీకోసం తీసుకొని వచ్చానండి. थोड़ा इधर घूम जाओ ना please. Bridal lehenga with fully party wear designer అండి. వీడియో కాల్ ఫెసిలిటీ అక్కడ జరుగుతుంది. కస్టమర్కి వీడియో కాల్ చేసి మరి మా స్టాఫ్ చూపించబోతున్నారు. అలాంటిది కలెక్షన్స్ కాకుండా మొత్తానికి బ్రైడల్ కలెక్షన్. కెమెరామెన్ थोड़ा జూమ్ करके दिखाइए अपने కస్టమర్ को कि आप మీరు చూడండి గాయస్, ఇవన్నీ కలెక్షన్ చూస్తున్నారా? Beautiful collection guys, fully bridal collections. బ్రైడల్లో bridal collections అంటే నేను ఒక్కడొకటి చూపించాలంటే మనకు డే మొత్తం కూడా సరిపోదు కండి. చూడండి, మినిమం 7 to 8 metre ఘేరా ఉండేది కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ bridal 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 collections ఉన్నాయన్నమాట. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్. వామ్మో, నేను అన్ని కలెక్షన్స్ అయితే చూపేయలేను. బనారసి కాంబినేషన్ అయినా, పార్టీవేర్ కలర్ డిజైనర్ అయినా అన్ని తీరుగా మన దగ్గర కలెక్షన్స్ అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ విధంగా చూడండి, మన దగ్గర 680 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందని అన్నాను కదా, అలాంటిది more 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 beautiful collections మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. నేటెడ్లో కలెక్షన్స్ కావాలా, నేటెడ్లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి.
ये चीज जोरदार है भैया, फैब्रिक का lehenga है
Beautiful wow, Banarasi combination, Banarasi డిజైనర్లో కలెక్షన్ తీసుకొని వచ్చానండి.
ये। यहाँ जगतपुरा में है हमारा फ्रेंचाइजी, वहाँ बिक रहे हैं ये सब lehenga.
ఇది చూడండి, బ్లౌజ్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఫ్రాంచైజీ వీడియో కాల్ నడుస్తుంది అక్కడ.
हाँ जगतपुरा में है ना रिटेल फ्रेंचाइजी।
మనం వెనక నుంచి చూపించిపోతున్నాం. లెహంగాస్ ఘేరా చూస్తున్నారా ఎంత అందంగా ఉందో.
वो कौन सी वाली? ये तो लेटेस्ट डिजाइन है, इस टाइप के lehenga बेच रहे हैं वो, इसलिए बोल रहा हूँ।
బనారసీలో
वो तो आपको मिलेगी भी तो ये देखो मेरे यहाँ पे कितना रेट है इसका, 21,330, ठीक है।
కొంచెం వాయిస్ ఇబ్బందిగా ఉంది కదా, నేను చెప్పాను కదా వీడియో కాల్ స్టార్ట్ ఉందని.
वहाँ पे ये मिलेगी आपको 66,000 की।
So lehenga, Banarasi lehenga within 6 to 7 meter, 8 meter and I think 16 meter ఘేరా కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉంది.
ये तो रिटेल है ना, इसमें 9 मीटर फ्लेयर है भैया, देखो पूरा
సో ఇదే కాదండి గైస్, మన దగ్గర ఇంకా చాలా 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 అందంగా ప్యాటర్న్స్ ఉన్నాయి.
सिंगल सिंगल पीस है, लेकिन इसमें प्योर जरदोशी का काम है।
ఈ విధంగా చూడండి,
देखो
బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్స్. మీ బడ్జెట్ అకార్డింగ్లీ మన దగ్గర ఇక్కడ కలెక్షన్ దొరుకుతుంది గైస్. మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారా ఇలాంటి లెహెంగాస్లో పర్చేసింగ్ చేయడానికి అండ్ లెహెంగాస్ దాంట్లో బిజినెస్ చేయడానికి, లేకపోతే రెంటల్ బిజినెస్ చేయడానికి అని మీరు ట్రై చేస్తున్నారా?
चीज मस्त है भैया, देखो हाँ दिखाता हूँ। ये सिंगल colour है,
So this is right place. ఇది చూడండి, బ్యూటిఫుల్ lehenga ఎంత బాగుందో, వైట్ కలర్.
ये क्रीम वाइट
యాక్చువల్లీ ఇది వచ్చేసి జిమిచూ మటీరియల్ అనమాట.
भी भैया है चालू कर रोहित, क्या प्राइस है?
చాలా అందంగా ఉందండి. దీనిలో ఎంత బ్యూటిఫుల్ అయింది డిజైన్, నెమలి డిజైన్ ఇచ్చేసారు, అది కూడా ఎంబ్రాయిడరీతో పాటు చాలా అందంగా ఉందండి డిజైన్. బ్రైడల్లో కూడా చాలా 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 అవసరం కలెక్షన్స్ ఉన్నాయి. నెమలి డిజైన్ది ఇది చూడండి, ఇది చూడండి చాలా బాగుంది కదా నెమలి డిజైన్.
एक मिनट में ये लड़का खोल रहा है, ये lehenga देखने एक मिनट। रेंज कम है इसका 4200।
యాక్చువల్లీ నెమలి డిజైన్ పైన ఎంత బ్యూటిఫుల్, చాలా అవసరం డిజైన్ చేశారండి.
शेडेड में शानदार है, 0 to 100 है ये।
వామ్మో చాలా చాలా హెవీ ఉంది రో. ఓకే, రెంటల్ కోసం బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారా?
ये टेबल पे खोल दो ऐसे उठा लेना पड़ेगा।
This is right place అండి. సో ఇలాంటిది కలెక్షన్ చూడడానికి, పర్చేసింగ్ చేయడానికి ఎక్కడ రావాలి?
ये देखो भैया,
అజ్మీరా ఫ్యాషన్కి.
ये देखो, आपको फोन में सही नहीं दिख रहा होगा, लेकिन यहाँ लाइट कलर है ऊपर, ये नीचे आते आते डार्क हो गया।
అజ్మీరా ఫ్యాషన్కి రావడానికి కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఓకేనా?
0 to 100 है। इसमें देखो हेडवर्क का टच है पूरा।
వైస్ రష్ ఉంటుంది, సో పక్కన రండి కొంచెం. సో ఇంట్రెస్టెడ్ ఉన్నారు, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చండి, లేకపోతే డైరెక్ట్ అయినా విజిట్ చేసుకోవచ్చు.
4281 भाव।
అండ్ తర్వాత అంటే మీరు స్టేషన్ నుంచి బయట వచ్చారనుకోండి, ఒకసారి కాంటాక్ట్ చేయండి, మా స్టాఫ్ మీకు పికప్ చేయడానికి వస్తాడు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు, ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. ఇలాంటిది బ్యూటిఫుల్ కలెక్షన్ రెంటల్ బిజినెస్ కూడా మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు.
फोटो तो भेजा होगा ना आपने, मैम बोल रही थी।
I hope guys ఈ వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటా. షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, లేకపోతే వీడియో కాల్ కూడా షేర్ చేసుకోవచ్చు. ఇలా షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. అండ్ ఎవరైనా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు take care and bye.